హలో హాయ్ అండి అందరికీ. మీ అందరికీ తెలుసు కదా, గత కొన్ని రోజులుగా ఏపీలో పెద్ద ఎత్తున చర్చనీయాంశమైన ఇష్యూ ఏదైనా ఉన్నదంటే కిరణ్ రాయల్ ఇష్యూ. కిరణ్ రాయల్ ఇష్యూలో ఒక మహిళ తనను కిరణ్ రాయల్ మోసం చేశాడు అని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి ఆయన మీద కొన్ని సంచలనమైన ఆరోపణలు చేయడం జరిగింది. అందులో భాగంగా కిరణ్ రాయల్ తన ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి ఆ మహిళని అరెస్ట్ కూడా చేపించడం అయితే జరిగింది. అయితే ఈ అన్ని ఇష్యూస్ అయిపోయిన తర్వాత రీసెంట్గా ఆమె జైలు నుంచి రిలీజ్ కావడం కూడా జరిగింది. అయితే జైలు నుంచి రిలీజ్ అయిన సందర్భంగా మరొకసారి ప్రెస్ మీట్ పెట్టి కిరణ్ రాయల్ మీద కొన్ని సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఆ ఆరోపణలు ఏంటి అని చెప్పేసి మనం ఒకటొకటిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. రీసెంట్గా ఎవరైతే కిరణ్ రాయల్ బాధిత మహిళ లక్ష్మి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా కొన్ని సంచలనమైన విషయాలు, ఇంతకుముందు ప్రజలకి ఎవరికి తెలియని విషయాలు, ఆమెకు మాత్రమే తెలిసిన విషయాలను అయితే బయట పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆమె చేసిన ఆరోపణ ఏంటి అంటే, కిరణ్ రాయల్ పవన్ కళ్యాణ్ని బ్లాక్మెయిల్ చేస్తుండు అని చెప్పేసి ఒక అతిపెద్ద సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటి అంటే, పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఒక పెన్ డ్రైవ్ నా దగ్గర ఉంది. ఆ పెన్ డ్రైవ్ నా దగ్గర ఉన్నంతకాలం పవన్ కళ్యాణ్ గారు గారి, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు, జగన్మోహన్ రెడ్డి కూడా నన్ను ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి సంబంధించిన సీక్రెట్స్ ఆ పెన్ డ్రైవ్లో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ నువ్వు ఎంత బయటకు వచ్చి ఎంత గగ్గోలు పెట్టినా కానీ నీ మీద నా మీద పవన్ కళ్యాణ్ యాక్షన్ తీసుకోడు అని చెప్పేసి స్వయానానే ఆ మహిళ ఎవరైతే ఈ బాధిత మహిళ ఉన్నారు కదా, ఆమె ఈ యొక్క ఆరోపణ అయితే చేయడం జరిగింది. ఈ ఆరోపణతో సహా మరి ఇంకొక సంచలనమైన ఆరోపణ కూడా చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మాజీ మంత్రి రోజా గారు ఉన్నారు కదా, రోజా గారికి సంబంధించిన ఒక సమీప బంధువు, రోజా గారి సమీప బంధువును కూడా కిరణ్ రాయల్ ట్రాప్ చేసి ఆమె దగ్గర కూడా ఆ డబ్బులు తీసుకొని ఆమెను కూడా లైంగికంగా వేధించి ఆమెను కూడా బ్లాక్మెయిల్ చేశాడు అని చెప్పేసి ఈ యొక్క బాధిత మహిళ ఉంది కదా, ఆమె మళ్ళీ కిరణ్ రాయల్ మీద సంచలనమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఈ ఆరోపణలతో సహా ఇంకొక ఆరోపణ కూడా ఏదైతే కిరణ్ రాయల్ శ్రీవారి, తిరుమల శ్రీవారి, ఎందుకంటే ఆయన తిరుపతిలో ఉంటాడు కాబట్టి శ్రీవారి భక్తుల్ని ఎలా మోసం చేస్తాడు అని చెప్పి కూడా ఆమె మరికొన్ని సంచలనమైన ఆరోపణలు కూడా చేయడం జరిగింది. ఆరోపణలు ఏంటంటే, చాలామందికి శ్రీవారికి సమర్పించిన పట్టు వస్త్రాలంటే చాలామందికి చాలా పవిత్రత, ఎందుకంటే శ్రీవారికి సమర్పించిన పట్టు వస్త్రాలు కాబట్టి ఆ పట్టు వస్త్రాలకి చాలా గొప్ప శక్తులు ఉంటాయని చెప్పేసి అందరూ కూడా ఆ పట్టు వస్త్రాలు తమ ఇంట్లో పెట్టుకోవాలని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ యొక్క అవసరాన్ని క్యాచ్ చేసుకొని కిరణ్ రాయల్ ఒక దందాకి పాల్పడ్డాడు. ఆ దందా ఏంటి అంటే, ఒక షాప్లో పట్టు వస్త్రాలు కొని తన ఇంట్లోనే స్వామివారికి సంబంధించిన పూజలు చేసి ఆ గంధాలు కానీ సంథింగ్ ఒక స్వామివారికి సమర్పించినట్టు సమర్పించినప్పుడు ఎలాంటి పూజలు చేస్తారో సేమ్ అలాంటి పూజలు చేసి వాటిని భక్తులకి ఇవి శ్రీవ స్వయాన శ్రీవారికి సమర్పించిన పట్టు వస్త్రాలు అని చెప్పేసి వాటిని తప్పుడు మార్గాల ద్వారా భక్తులు అవసరాలను క్యాచ్ చేసుకొని భక్తులకి అమ్మేవాడు అని చెప్పేసి ఆమె మరికొన్ని ఆరోపణలు కూడా కిరణ్ రాయల్ మీద చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఇన్ని ఆరోపణలు ఏదైతే కిరణ్ రాయల్ మీద ఇన్ని ఆరోపణలు చేస్తున్న ఆ మహిళ ఉంది కదా, ఇన్ని ఆరోపణలు చేసినా కానీ మరి ఏపీ పోలీసులు ఎందుకు ఆయన మీద ఇప్పటివరకు కూడా ఒక్క కేసు కూడా నమోదు చేయలేదని ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఎందుకంటే ఒక మహిళ ఏదైతే వేరే వేరే కేసులు అంటే మనం అనుకోవచ్చు, రాజకీయాలకు సంబంధించిన కేసులు అంటే రెండు పార్టీల మధ్య కక్ష ఉంటుందని చెప్పేసి మనం అనుకోవచ్చు, అర్థమైందా? అలాంటిది ఒక మహిళ, అది కూడా ఒక భర్త లేని మహిళ, ఒక వ్యక్తి నన్ను మోసం చేశాడు అని చెప్పేసి ఆమె దాదాపు ఒక వారం రోజుల నుంచి ఫైట్ చేస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా కిరణ్ రాయల్ ఆమెను మోసం చేశాడా అనే ఇష్యూ మీద పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయలేదు, అలాగే కేసు కూడా నమోదు చేయలేదు. అంటే ప్రభుత్వాలు అన్నప్పుడు ఇలా ఉండకూడదు కదా, మహిళలకు ఒక న్యాయం ఉండాలి. అంటే మీరు పార్టీలు పార్టీలప్పుడు వ్యతిరేకంగా ఉంటే అది వేరే, దాన్ని పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాబట్టి కేసు నమోదు చేయట్లేదు అని చెప్పేసి అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మహిళ నన్ను ఒక వ్యక్తి మోసం చేశాడు అన్నప్పుడు మినిమం ఐపీఎస్ అధికారులైనా ఎస్పీ స్థాయి అధికారులు, డిఎస్పీ స్థాయి అధికారులు ఒక కేసు అయితే నమోదు చేయాలి కదా. ఎందుకంటే ఇప్పుడు మనకి రాజ్యాంగం హక్కు కల్పించింది ఎందుకు? మనం స్వేచ్ఛగా బతకడానికి. ఆ స్వేచ్ఛ హరించి వేస్తున్నప్పుడు మరి పోలీసుల దగ్గరికి వెళ్ళాలి కదా. అప్పుడు మరి పోలీసులు కూడా కేసు నమోదు చేయకపోతే మరి ఆమె ఎక్కడికి వెళ్ళాలి అంటే ఆమె ఇంకా సూసైడ్ ఏమైనా చేసుకోవాలా? ఈ యొక్క ఇష్యూలో పవన్ కళ్యాణ్ గారైనా కానీ పోలీసులకు గారైనా ఒక మహిళ తనకు అన్యాయం జరిగింది అంటుంది కాబట్టి మీరు ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయండి. ఆయన తప్పు చేశాడా, నష్టం చేశాడా కా చేయలేదా అనేది తర్వాత విషయం. ముందైతే మీరు కేసు నమోదు చేయండి. కేసు నమోదు చేసి ఇది కరెక్టా కాదా, ఆమె నిజమైన ఆరోపణ చేస్తుందా లేకపోతే కిరణ్ రాయల్ని బ్లాక్మెయిల్ చేయడానికి ఆరోపణ చేస్తుందా, ఇన్వెస్టిగేషన్లో మీకు తెలుస్తుంది కదా. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో ఏమైతే కొన్ని సంచలనమైన ఆరోపణలు చేయడం జరిగింది, ఇది నిజమా కాదా అనేది మనకి తెలియాలంటే పోలీసులు ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ జరిపి దాన్ని చెప్పాల్సి ఉంటుంది అనమాట. ఈ యొక్క అంశంలో మరి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. మీరు ఇక్కడ వరకు చూసారంటే వీడియో కొద్ది గొప్ప మీకు నచ్చే ఉంటుంది. వీడియోనైతే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోనైతే లైక్ చేయండి. ఓకే మరి thank you.